ఈరోజు పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవటం మూలానే వారి జీవితాలు ప్రశ్నార్థకంగా మారిపోయాయండి. తల్లిదండ్రుల మాట వింటే పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి. దేవుడు ఎప్పుడో చెప్పాడండి, తల్లిదండ్రులు పిల్లలకి ప్రథమ శిక్షకులు. నీ తల్లిదండ్రులే మీకు ప్రథమ శిక్షకులు. అందుకనే సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో రాయబడిన మాట, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము. అలా నువ్వు వారు చెప్పిన మాటలు వింటే అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారమునై ఉండును అని దేవుడు చెప్పాడండి. తలకు మానిక, కంఠానికి హారము అన్నాడు చూడండి. తల్లిదండ్రుల మాటలండి. బంగారు హారం మెడలో పెట్టుకుంటే ఎంత బాగుంటుందండి. కంఠహారము, తల్లిదండ్రుల మాట వినటం సొగసైన మాలిక అన్నాడు చూడండి. ఇది అర్థమైతే అండి ఏ ఒక్కరు కూడా తల్లిదండ్రుల మాట వినకుండా ఉండరు. అర్థం కాకే, తల్లిదండ్రుల విలువ తెలియకే, వారి మాట వినక వారి భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చుకుంటున్నారు.